ఇవాళ వచ్చేసి ఏంటంటే మన Babbu birthday ఉంది, మీ అందరికి తెలుసు కదా. చాలా గ్రాండ్ గా చేద్దాం అనుకున్నా.
నువ్వడిగినదే మరు
ఇవాళ ఆఫీస్ కూడా రాలే, బర్త్డే చేసుకోని అని చెప్పిండు. ఏ స్టోరీ పెడతలేడు, ఏం పెడతలేడు. కానీ ఈ గిఫ్ట్ కి మాత్రం నిజంగా అంటున్నా, వాడు నెక్స్ట్ లెవెల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. మీరు కూడా షాక్ అవుతారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. Babbu వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇట్లా పరదా తీయాలా. సో వీళ్ళు హాయ్,
చిన్ని నవ్వే చైత్రమై పూస్తుంటే చంత చేరి
చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంది వాళ్ళ మమ్మీ. బట్ అంకుల్ది ఇట్లా సిచ్యువేషన్ జరిగేసరికి చేయలేరు.
సిచ్యువేషన్.
వీడు కూడా ఏం కాక అరే వద్దా, ఎందుకు ఏడుస్తుంది? అరే ఎందుకు ఏడుస్తారు?
అరే
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే మన Babbu birthday ఉంది, మీ అందరికి తెలుసు కదా. చాలా గ్రాండ్ గా చేద్దాం అనుకున్నా,
నువ్వడిగినదే మరువ.
బట్ వాళ్ళ డాడీది సిచ్యువేషన్ ఇట్లా అయింది కదా. సో ఇవాళ ఆఫీస్ కూడా రాలే, బర్త్డే చేసుకోని అని చెప్పి ఏ స్టోరీ పెడతలేడు, ఏం పెడతలేడు. సో కేక్ కూడా తెచ్చి మేమే కట్ చేసుకున్నాం. బట్ ఏదున్నా ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది ఎప్పటికైనా మనం అనుకుంటాం కదా.
Babbu కోసం,
సో అట్లా అని చెప్పి ఈ గిఫ్ట్ చిన్న గిఫ్ట్ కాదు, ఇది చాలా పెద్ద గిఫ్ట్.
Babbu కోసం.
నీ ప్రేమే నిండాలా ఓ మా పిల్ల పాపల్లో.
చాలా హ్యాపీ ఫీల్ అవుతారు నిజంగా అంటున్నా. మనం ఇస్తే ఏదైనా బెస్ట్ అంటాం కదా. చాలా రోజుల ముందే చెప్పినా నేను మనకి ఇది చేసి పెట్టాలని చెప్పి, ఎందుకంటే దీన్ని చేయనికి టైం పడుతుంది. సో అట్లా అని చెప్పి ఇది చేపించిన. సో నిజంగా అంటున్నా కదా, వాడు హ్యాపీ బర్త్డే రా Babbu, ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా అని చెప్పి ఎన్నోసార్లు చెప్తున్నా.
కానీ Babbu గాడు అయితే ఖుషి అయిపోతాడన్న.
కానీ ఈసారి నువ్వు చేసుకుంటలేవు.
కానీ
లేట్ చేయకుండా Babbu వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. నిజంగా అంటున్నా, వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్క అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది వానికి ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా అంత హ్యాపీ ఫీల్ కాడు. కానీ ఈ గిఫ్ట్ కి మాత్రం నిజంగా అంటున్నా, వాడు నెక్స్ట్ లెవెల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. మీరు కూడా షాక్ అవుతారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Imran Anna చేసేది ఏదైనా ఉంటే సపరేట్ ఉంటుంది. సో ప్రెసెంట్ అయితే Babbu వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం, ఆడ పోయినాక జాయిన్ అవుదాం. Bye.
A few moments later.
So guys finally Babbu వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. సో వాళ్ళ ఇల్లు ఆల్మోస్ట్ అందరు చూపించారు, నేనే చూపించలేదు, కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇదిగో వాళ్ళ ఇల్లు. అరే నీకు ఇంట్లో ఎవరు పోమన్నారా నీకు?
దొంగ ముందు ఉమ్మంటావు,
అరే నువ్వు ఇంట్లో పోగానే దరిద్రం చుట్టేస్తున్నా.
ఓం క్రీం క్రూం కుం భీం బూం బూం కం క్రీం ఓం అగోరి కాళీ కం.
ముందు ఉమ్మంటావు, ఇప్పుడేమో
ఎవరన్నారా ముందు? నువ్వు ముందు ఓరన్నారా? నడు, నువ్వే పోరా ముందు.
వద్దు వద్దు వద్దు.
సో గైస్ ఫైనల్లీ Babbu వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇట్లా పరదా తీయాలా. సో వీళ్ళు హాయ్
చిన్ని నవ్వే చైత్రమై పూస్తుంటే చంత చేరి.
hi Babbu, happy returns of the day.
Thanks
So birthday రోజు నాకు కలవలేదు, అది హైలైట్ అనమాట.
అన్న.
ఆహా
బర్త్డే రోజు నేను ఫుల్ సిక్కుంటే అన్న, పోయి ఇప్పటిదాకా నాకు ఇప్పటికి కళ్ళు మండుతూనే ఉన్నాయి.
కళ్ళు మండుతున్నాయి, అందుకే తాగద్దురా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
తాగుతున్నాను.
సో
Thanks thanks. నువ్వు పట్టుకొచ్చింది తప్ప ఆ డబ్బా లేకుండా
సో ఏం బర్త్డే దావత్ ఏముంది, ఒక సర్ప్రైజ్ ఉంది, మంచి సర్ప్రైజ్ మీ అందరికి
అది చూడనీకి చిన్న ఉంటది కానీ పెద్ద సర్ప్రైజ్.
పెద్ద surprise. Hi hi hi. So guys మీ అందరికి ఇంట్రడ్యూస్ చేయాలా.
వాళ్ళ మమ్మీ
ఈమె నిజంగా అంటున్నా, ఇంగ్లీష్ మాట్లాడితే మాత్రం
ఏం చెప్తున్నావు డార్లింగ్?
కదా.
ఇంగ్లీష్.
సో నీ గురించి ఇంగ్లీష్లో చెప్పు.
ఇంట్రడ్యూస్ చేస్తా.
అరే సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పు, ఏం కాదు. అరే ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఇంగ్లీష్ మాట్లాడారు, అట్లా ఇంగ్లీష్ మాట్లాడితే
ఏ మళ్ళీ ఇప్పుడు మాట్లాడిందంటే అందరు మర్చిపోతారు అట్లా.
లే లే, ఒక రెండు మాట్లాడు, ఒక రెండు.
Say hi, say hi, just say hi.
What's your name?
My name is Tejaswi.
Oh
Wonderful.
where do you stay? Where do you stay?
నీకే డౌట్ వస్తుంది కదా.
నాకు అర్థం కాలేదు సార్.
సో గైస్ ఇటు మనకి చాలా రోజుల తర్వాత Babbu birthday వచ్చింది.
చాలా రోజులు సంవత్సరంకి ఒకసారి వస్తుంది, చాలా రోజులు కాదు.
సరే ఏం
సో గైస్, వీళ్ళు ఎందుకు వీళ్ళు బ్లాంక్ ఉన్నారు అనమాట ఈ రోజు.
నువ్వే కొంచెం జోష్గా
ఎందుకు అట్లా బ్లాంక్ ఉన్నారు?
బ్లాంక్ లో అంటే నువ్వు లేవు పొద్దునుంచి బర్త్డే పెట్టుకొని అన్న కలవలేకపోతే నేను ఎట్లా చెప్పాలా, నేను ఎట్లా చెప్పాలా చెప్పు, ఎంత బాధ అనిపిస్తుంది మీకు.
బర్త్డే పెట్టుకొని నేను ఏడికైనా పోయినా ఏడి అన్నా బర్త్డే
బర్త్డే గిఫ్ట్లు నేను ఎన్నో ఆలోచించుకొని నేను.
చందమామ రావే జాబిల్లి రావే.
సో గైస్ ఇగో Babbu
ఓవర్.
కొట్టొచ్చా?
ఆడపిల్ల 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 కొట్టలేరు.
కొట్టొచ్చా? ఆడపిల్ల కొట్టొచ్చా?
ఆడపిల్ల
ఆడపిల్ల మచ్చా ఇచ్చింది, లేకపోతే కథ ఉంటుండే షార్ట్.
అన్న నువ్వే కదన్నా ఏమన్నావు?
నేనేడా చెప్పినా ఏమని? సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈడ ఓవర్ ఓన్ నేర్చురు అర్థమైతే.
వద్దానా వద్దు, తాగుతూనే చెప్పను. డేంజర్ తాగుతాయి.
సో మనం బర్త్డేకి బర్త్డే బంప్స్
పంప్స్ పంప్స్
అన్న ఎవరికి అన్న బర్త్డే?
ఖచ్చితంగా ఇవ్వాలి.
ఎక్కడ పంప్స్?
బర్త్డే రాజా
బర్త్డే బంప్స్ ఇవ్వాలి కదరా.
పంప్స్ అన్న అన్నా తాగుతా అన్న, తాగుతా అన్న బర్త్డే రోజు అన్న వద్దనా వద్దానా ప్లీజ్, అది వద్దానా, తాగుతుందన్నా ప్లీజ్.
బాంబ్స్ బర్త్డే రోజు ఏం కాదురా లేపురు వీళ్ళు లేపురు. సో మన తేజు ఇంగ్లీష్ మాట్లాడుతుంది అట్లా అని చెప్పి సైలెంట్.
చెప్పింది
మీ అందరు కొంచెం ఒకసారి వస్తే ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది.
అన్న అందరం మమ్మీ కూడా మమ్మీ అత్త దా దా
అందరు కళ్ళు నలుగురు కళ్ళు మూయాలి. ఏ హాయ్ కోవిడ్ అయినా కానీ Babbu birthday ఉంది, ఇది పట్టుకొని దావత్ ఏం లేదా మాకు?
వండుతురు కదా
మా గురించి గరీబులకు పెట్టేది మాకు పెడుతురా?
అన్న అన్న
ఏ దావత్ చేయదలుచుకోలేదు, ఏ దావత్ చేయదలుచుకోలేదు నేను నైట్.
గట్టి గట్టిగా పడు. నేను నిన్ననే చెప్పారు దావత్ చెయ్యారని చెప్పి. సో అట్లా అంటే
అయిపోయిందా కొట్టొద్దు అన్న, కాళ్ళలో కొట్టు, కాళ్ళలో కొట్టు.
జల్దీ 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 5 నిమిషాలు అయిపోతుంది.
మా అమ్మ మాట్లాడతా మా పేసరే
ఎందుకు? అరే లేదురా, ఈ రోజు నీకు ఏం చేయరు.
అనే స్టార్ట్
భయా కటింగ్ చేయించినావు, కొంచెం
మొత్తం
ఒక్కరోజు స్టార్ట్
డ్రెస్ మారింది కొంచెం.
నిన్న
బర్త్డే కదన్నా.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్
నేను కడప పోయి పట్టుకురాలి. ఈరోజు నన్ను ఒక్కరోజు టార్చర్ చేయకు ప్లీజ్. ఒక్కరోజు 12 గంటల దాకా నన్ను పుష్ చేయరు నన్ను.
పోనీ
వద్దు వద్దు టవల్ వద్దు.
కృషి చేయాలంట, డాన్స్ ఆడరా, డాన్స్ ఆడు అన్న.
ఆ పాట పెట్టాలి, ఆ పాటలు ఎందుకు
అరే బర్త్డే రోజు కూడా ఆగలేకపోతే ఎట్లా అన్న?
చూడగానే నా స్వాస్థ్యం దొరికింది.
పాపం అనిలే పాపం చేసినా.
చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో.
బ్యాట్
అందరు ఆడతారు, ఎవరు అందరూ కొట్టాలి, ఎవరు
లోపల
నువ్వే కొట్టు అలా చేసేవాళ్ళం కొట్టొద్దు, ముందే కొట్టు.
డాన్స్
అరే
ఇక్కడ మళ్ళీ మంచిగా ఇక్కడ
ఆ మళ్ళీ
దా.
జల్దీ రండి.
ఏ ప్రశ్న
సో గైస్ ఫస్ట్ ఆగు, నేను చెప్తా, నేను చెప్తా.
పీకేస్తా. ఏం మాతా నేను చెప్తా ఇచ్చాడు
కొంచెం రండి, ఒక 2 నిమిషాలు. సరే మీరే మీరు నలుగురు చెప్పండి, ఏం కాదు రండి.
వద్దందులో ఏదో ఉందిరా.
ఇచ్చాడు
సో గైస్ Babbu birthday అసలు చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంది వాళ్ళ మమ్మీ, బట్ అంకుల్ది ఇట్లా సిచ్యువేషన్ జరిగేసరికి చేయలేరు.
సిచ్యువేషన్
వీడు కూడా ఏం కాకపోతే అరే వద్దా, ఎందుకు ఏడుస్తుంది? సో గైస్ వాళ్ళ మమ్మీ అంటే లాస్ట్ ఇయర్ అనుకుంది చాలా గ్రాండ్గా చేద్దాం అని చెప్పి, బట్ ఇట్లా సిచ్యువేషన్ ఇట్లా అయ్యేసరికి కొంచెం అరే మీరు అందరు ఏడవకండి, నాకు అది చేయకండి, అరే సరే అయ్యో అందుకే నేను నవ్వుపించుకుంటున్నా, మీరు అట్లా బాధపడద్దు.
ఎంతో హ్యాపీగా ఉండే అప్పటి నుంచి నవ్విస్తుండో మీరు బాగా కానీ అంటే ఒకసారి చేతులతో ఓపెన్ చేయాలి ఇది.
ఇక ఇది పట్టుకో, దా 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 తర్వాత ఇక్కడ రండి జల్దీ ఒక్కసారి.
అది ఒకసారి ఓపెన్ చేయండి.
అదే ఓపెన్ చేయండి, అది ఏం లేదు, మీరు హ్యాపీ ఫీల్ అవుతారు.
అంటే మీ చేతితో చేయాలా?
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
మీకు ఒక గుర్తు,
ఆహా మీరు ఓపెన్ చేయండి, చేసేయండి.
ఒక ఓపెన్
ఓపెన్ చేయండి
చేయండి.
జల్దీ. సో గైస్ లైఫ్లో
ఎంతో మంది నవ్వించే Babbu ఈరోజు చాలా
బర్త్డే చేసుకోలే పాపం, నాకే చాలా బాధ అనిపించింది.
ఈరోజు అన్న స్టోరీ కూడా పెట్టలేడు ఈరోజు, ఎంత ఏ స్టోరీ పెట్టలేడు.
ఏ స్టోరీ పెట్టలేదు, నేను పెట్టిన స్టోరీ కూడా వాడు మెన్షన్ చేయలేదు.
సో హ్యాపీగా ఫీల్ అయిపోతాడు.
నీ బర్త్డేకి నువ్వు ఓవర్ అనుకున్నావు, వాళ్ళు నీతో ఉంటారు ఇప్పుడు. ఏం సంతానం ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు సంతానం ఉన్నట్టే మనకు అట్లేమి. ఇగో లైఫ్ అన్నాక ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క స్టెప్ వస్తుంటుంది పోతుంటుంది. సో ఈ బర్త్డేకి అది ఒక సర్ప్రైజ్ అనమాట. సో ఈ ఫోటో మీ అందరికి ఒకటి చూపిస్తా నేను. ఏ ఏడవకండి, ఎందుకు ఏడుస్తారు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు.
అరే
అయిపోయింది కదా అట్లా సిచ్యువేషన్ అట్లుంది, ఏం చేస్తాం చెప్పండి. ఇగో పట్టుకోండి మీ అందరు, ఇగో మీ అందరికి ఒకటి చూపిస్తా ఆగండి.
హ్యాపీ బర్త్డే.
ఇగో ఇడికే చూడండి, సేమ్ చేపియలే అంటే ఆ వైట్ హెయిర్స్ ఉన్నాయి కదా అది ఒక్కటి చేయలేదు.
సేమ్
సో మేము మనోడే వేసిండు, చాలా రోజులు ముందే చెప్పినా నేను మనోనికి ఇది వేపియండి అని చెప్పి. సో నాకు తెలుసు వీడు ఎట్లయినా బాబు బర్త్డే చేసుకోండి, నువ్వు కూడా ఫీల్ అవుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, హ్యాపీగా ఉండాలి.
అరే హ్యాపీగా ఉండరా.
నువ్వు ధైర్యం ఉంటే వాళ్ళు ధైర్యంగా ఉంటారు, నువ్వు ఇట్లుంటే కష్టం. ఏమైంది మొత్తం మీరు మొత్తం సుస్థ అయిపోయారు, హ్యాపీ ఫీల్ అవుతారంటే ఎందుకు ఏడుస్తున్నావమ్మా చెప్పు. ఏందిరా ఇట్లా అనిపించింది? మంచిగా ఉందా? ఏంద్రా ఒకళ్ళు అటు వెళ్ళిపోయారు, ఒకటి ఇటు వెళ్ళిపోయారు. అరే మీరు మంచి హ్యాపీ ఫీల్ అవుతారని తెచ్చినారా, ఏడుస్తారంటే దిగిపోతున్నాయి. సో గైస్ చూడండి రెండు ఫోటోలు సేమ్ ఉన్నాయి. సో మనోడు వేసిండు, ఒక్క కేక్ కూడా కట్ చేయలేడు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే
వచ్చిన కేక్ నేనే కట్ చేసిన ఇవాళ మార్నింగ్. మార్నింగ్ నుంచి నాకు కలవలే, ఇప్పుడు కలుస్తాను. సేమ్ ఉందా?
బాగుంది.
నువ్వే లేకానే శూన్యం.
Thanks Imran.
Thanks మనోనికి చెప్పాలా, మనోడు మస్తు కష్టపడ్డాడు. ఎన్ని రోజులైందా మనం అదే
4 ఎక్కువనే ఉందన్న. లైక్ లాస్ట్ మంత్ చెప్పిండి, లాస్ట్ మంత్ నుంచి ప్రింట్ అవడానికి టైం ఎక్కువ పడుతుంది.
ప్రింట్ చేయడానికే ఎక్కువ అదైంది.
3 days అయింది పెయింటింగ్.
అరే ఎందుకు ఏడుస్తారు? ఏడో సంతానం ఇంట్లోనే ఉండనా మీరు కట్టి ఆల్మోస్ట్ వీళ్ళ మమ్మీ చాలా అది చేసింది.
అంటే మీరు ధైర్యంగా గట్టిగా ఉంటేనే పిల్లలు గట్టిగా ఉంటారు.
ఎందుకంటే వీళ్ళు బాధపడతారు అని చెప్పి మళ్ళీ ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యారు. వీళ్ళు ఆము అంటే ఆ ఇంట్లో ఉంటే చాలా అవే గుర్తొస్తున్నాయి.
అవే గుర్తొస్తాయి పాత రోజులు.
అసలు ఇట్లా జరిగిందనే అది కూడా లేదు. అంటే మాకు అట్లా అట్లా
జరిగిపోయిందని
అనిపిస్తలేదు అట్లా ఇట్లా.
మా సంతానం మాతోనే ఉన్నట్టు అట్లా అట్లా ఫీల్ అనేది వస్తుంది.
ఇన్నాళ్ళు లేని లోటులా తెల్లారి
ఏదున్నా ఒక మంచి స్వీట్ మెమొరీ ఉండే.
ఇలా రాత్రి కూడా ఏడ్చింది.
ఎందుకు ఏడుస్తే ఇంకా ఆయన బాధ అనిపిస్తుంది.
ఏం
ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే.
అంటే నేను నాకు ఉన్నప్పటి నుంచి నా బర్త్డేకి ప్రతిసారి ఏం చేస్తాడంటే ఆయన మాట్లాడారు.
ప్రతి బర్త్డేకి
12 కాగానే రాత్రి కాగానే మాట్లాడారు, విష్ చేసి గమ్మున వండుకొని పొద్దున్న లేచి స్నానం చేసి దేవుళ్ళకి మొక్కి దాని తర్వాత నాకు విష్ చేస్తాడు. అప్పటిదాకా మాట్లాడాడు.
భూమినైనా బుగ్గి చేసైనా నీ
ముందు నైట్ పూట కేక్ కట్ చేయకపోతుండేనా, ప్రతి ఇయర్ నైట్ కేక్ కట్ చేపిస్తుండే.
అదే నైట్ చెప్తున్నా, 14 సంవత్సరాలు ఉండి మళ్ళీ కూడా లేకపోతే ఎట్లా అనిపిస్తుంది.
అది చేసుకోలే అసలు, ఏ స్టోరీ పెట్టుకోలేదు వాడిది. నాకు ఆల్మోస్ట్ నా ఫోన్ నిండిపోయింది, ఇంకా కొంచెం నా స్టోరీలు ఫుల్ అయిపోయినాయి. సో అంతమంది మెన్షన్ చేసారు. Thank you, thank you so much అందరికి.
Thank you so much ఎవరెవరైతే నాకు విష్ చేస్తున్నారో.
చెప్పురా, నేను ఒక్కనే చెప్పాలా రా చెప్పు.
సారిగా ఏం మాట్లాడలేదన్న, మనం మిస్టేక్ కాగలదని
అరే నేను నీకు ఎందుకు తెచ్చినా?
మిస్టేక్ ఏం కాదు, మాట్లాడు, చెప్పురా భయ్, మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడుతావు? నేను విషెస్ చేయమని విష్ చేయరా భయ్, నువ్వు విష్ చేస్తావు కదా, అట విష్ చేయరా భయ్, 500 తీసుకొని చేస్తాడు. చేయరా భయ్ చెప్పు.
సో హాయ్ చెప్పడానికి వస్తలేదు అన్న. వీడు ఎంతో మందికి హ్యాపీగా ఉండి ఎన్నో మూమెంట్ హ్యాపీ, మాకు ఎంత బాధలున్నా సరే వీడు మా పక్క నుండి నవ్వించేటోడే ఈరోజు బాధపడుతుందంటే మేమే చాలా. ఇప్పటిదాకా ఎంత హంగామా ఉండే ఇప్పుడు ఎట్లా అయిపోయింది చూస్తారు కదా, అంత మంచి.
అసలు యాక్చువల్లీ లాస్ట్ లో తీద్దాం అనుకున్నాం, బట్ ఎవరేం మాట్లాడలేదని తీసేసిన. చెప్పు.
So good evening, have a nice day and beautiful day, or enjoy birthday, happy birthday. Hi, good evening, have a nice day and beautiful day, enjoy day, happy birthday. మా బుల్బుల్ బర్త్డే మరణ జరుపుకోండి మనస్ఫూర్తి కోరుకుంటూ బెస్ట్ విషెస్ మన సబ్స్క్రైబ్ తరపున, ఇమ్రాన్ తరపున, ఆల్ నీ ఫ్యాన్స్ తరపున వన్ సెకండ్ మేము మోర్ హ్యాపీనెస్ ఆఫ్ the day.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి.
ఇంకోటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్వీట్ మెమరీస్, మీ తమ్ముడి గురించి ఒక స్వీట్ మెమరీ చెప్పు. అంటే మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా, Babbu ఏదో అయినా సతాయించుడు అయినా ఏదైనా ఒకటి ఏంది?
అప్పుడు ఒకసారి చిన్నప్పుడు నన్ను బ్యాట్ తో మస్తు కొట్టిండు కాలు మీద.
నువ్వు కొట్టలేము?
కొట్టిన నాకు. అయితే మా డాడీ బెల్ట్ తీసుకొని కొడితే ఇలా హోల్ పడ్డది.
ఈ తేజు డి తేజు. సో ఈమె
అన్న ఆమె ఇంగ్లీష్ లో చెప్తా, తెలుగులో అడుగుతా.
ఆడి చేతులు ఇది తన్నులు తినడం ఎప్పుడు.
ఎవరు ఈమెనా? నువ్వు కొట్టవా?
ఇంత స్ట్రాంగ్.
సరే పోనీ ఒక స్వీట్ మెమరీ మంచి చేసింది ఏముంది?
చెప్పా అమ్మా,
చాక్లెట్ ఇప్పించింది, అది ఇప్పించింది కాకుండా వేరే చెప్పు.
నాకు ఇందాక ఒక చాక్లెట్ వస్తే చాక్లెట్ కావాలన్నాడు.
వేరే అంటే మా ఇంట్లోనే మాకన్నా ఆడికి ఎక్కువ భయపడుతుంది.
ఎవరు ఈమెనా? అట్లా కొట్టేస్తున్నావా?
ఆడికి
కుక్క పిల్లకి కొట్టున్నావా?
మా అమ్మ నాడు, మా అమ్మ ఏం తినాలనిపిస్తుంది
సో ఆగో అడుక్కుంటుండు వీడు.
అనుకుంటేనే
ఆడు పుట్టినప్పటి నుంచి అన్ని అద్భుతాలే నాకు.
అద్భుతాలంటే వాడు ఏమన్నా మ్యాజిక్ చేసేటోడా?
మెజిషియన్.
మెజిషియనా?
ఏమో దేవుడిచ్చిన వరం.
సో Babbu మీకు లైఫ్ లో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అంటే చాలా గర్వంగా ఫీల్ అయిన ఒక మూమెంట్ ఉంటుంది కదా?
అన్నం మాడిపోతుంది.
అన్నం మాడిపోయిందంట.
చెప్పు
మాడిపోయిందంటుంది. సో అది సిచ్యువేషన్.
అరే నిజంగా అన్నం మాడిపోతుంది అన్న.
సో మళ్ళీ మన ఇక్కడ
ఇట్రా.
నేను పెడుతున్నప్పుడు
పైన పైన ఫోటో ముంగంటే
పైన పెట్టు, ఆ ఫోటో కింద పెట్టు, బాగుంటుంది. ఆ ఫోటో కింద
అందరూ పెట్టాను.
అందులో
అన్న ఒక ఫోటో తీసుకున్నాం తీసుకున్నాం.
తీసుకున్నాం మేము ఎప్పుడైతే ప్రెసెంట్. అరే
డన్.
అరే
అరే చాలా మంచిగా చేసిన. సో గైస్ ఇట్లా మీ ఎవరైనా బర్త్డేకి మీరు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే మనకి కాంటాక్ట్ కావచ్చు.
Thank you so much అన్న.
మనం కాంటాక్ట్ డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ ఇస్తా. సేమ్ చూడుర్రి, చిన్న డిఫరెన్స్ కూడా లేదు. దూరం నుంచి నిజంగా అదే కనిపిస్తుందా?
కానీ రాను, నాకు చెప్పు నా గురించి రా.
ఈడికే చూడు అనుకుంటుండు ఒకటి చెప్పాలంట, నా గురించి మంచి చెప్పు అని చెప్పి ఆడికి పోయి పక్కన పోయి చెప్పి తీసుకొని వచ్చిండు.
లే మా అమ్మ చెప్పాను
చెప్పండి.
వాడు నీ దగ్గరికి ఎప్పుడైతే వచ్చాడో ఆడి గురించి అందరూ
అదే అదే అది నాది కాదు, వాని గురించి ఒక ప్రౌడ్గా ఒకటి చెప్పండి, ఏదైనా ఒకటి.
వా. ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను నా కొడుకు గొప్ప చెప్పడం కాదు, వాళ్ళ స్కూల్లో వాళ్ళ సార్ చెప్తాడు, జబర్దస్త్లో చెప్పారు, నీతో ఏదో స్కూల్ ఈవెంట్కి తీసుకెళ్ళావు, వీళ్ళందరూ చెప్పింది మరి నాకు గర్వంగానే ఉంటుంది కదా.
ఆడ ఆహా, అన్నిటికంటే ఏదైనా ఒక్కటి,
చెప్పండి.
ఈ రోజు మరి మేము 4000 మాకు నోట్లోకి వెళ్తున్నాం.
అన్ని.
మేము ఈరోజు ఆయన లేకపోయినా ఆయన స్థానంలో ఆడి దగ్గర నేను
ఆహా, అది అది వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు, అయితలేడు. అది ఆ మూమెంట్ ఏదైనా ఒకటి ఉండొచ్చు, అది ఒకటి గుర్తు చేసుకుంటే అనిపిస్తుంది. మీరు నలుగురితో పోతున్నప్పుడు Babbu మా కొడుకు అట్లాంటి ఏమైనా అంటే మీ కొడుకే అదంటలే.
అవును మరి నేను అదే అంటున్నాను కదా.
ఇప్పుడు ఇట్లా పోతురు, మీకు ఏమైనా అర్జెంట్ పని ఉంది తక్కువని
మేము వెళ్తుంటే చూసిన ప్రతి అగో Babbu వాళ్ళ మమ్మీ, Babbu వాళ్ళ మమ్మీ
నేను
నీ
అంటారు, Babbu వాళ్ళ
చెప్పింది
గురించి చెప్పుకుంటుంది అని చెప్తుంది.
అంటారు,
అట్లా
Babbu వాళ్ళ మమ్మీ అంటున్నారు.
అంటే వీళ్ళ లైఫ్ లా నీకు వీడి స్పెషల్ డే, వీని గురించి ఒక కొత్త అద్భుతమైన విషయం ఏంటంటో చెప్పు.
కానీ అగో
అయితే నీకు మా అమ్మ వాడికి
మమ్మీకే తెలియదు.
ఇవన్నీ అద్భుతాలు కాదా?
అద్భుతమైన
అంటే అన్ని హ్యాపీ మూమెంట్స్ అన్న, అందుకే అట్లా.
అవన్నీ అయిపోయే చెప్పేసినావు. ఓన్లీ Babbu గారి గురించి వీడు అద్భుతం, వీని
అద్భుతం.
అవును అద్భుతం, నీ వాడే అద్భుతం అని చెప్పాను.
గురించి చెప్పు.
ఇంకా అంతకన్నా గొప్ప మాట ఏముంటుంది చెప్పు.
వన్ డేట్ బర్త్డే డేట్ ఎప్పుడు?
May 21, 2011, 2011 Saturday early morning 2 o'clock పుట్టాడు.
ఏ ఇయర్ పుట్టిండు? ఏ ఇయర్ పుట్టిండు అసలు పూర్తి?
Saturday Saturday
Saturday
ఇంకోటి ఇంకోటి చెప్పండి, ఇంకోటి చెప్పండి.
ఇంకోటి చెప్పండి, నాకు మొత్తం పేరు చెప్పు, జాతకం పేరు చెప్పు.
వీళ్ళిద్దరూ పుట్టినప్పుడు నాకు అంత ఇబ్బంది కాలేదు, కానీ వీడు May 18th రోజున నాకు పెయిన్స్ వస్తే 21st వరకు సతాయించిండు పుట్టడానికి.
2 రోజులు
ఇక్కడ ఎల్లోడి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ అడ్మిట్
వీళ్ళు వెయిట్ ఎంత ఉండే అప్పుడు పుట్టినప్పుడు?
4 kgs
4 kgs operation అయిందా?
లేదు.
4 కేజీలా?
వీళ్ళందరూ ఈమె వీళ్ళిద్దరూ 4 kgs పుట్టారు. ఆ మొక్కతే 2 and 3 kgs పుట్టారు.
అంటే ఎక్కువ మీరు ముగ్గురులో ఇష్టపడేది
ముగ్గురు ఇష్టమే.
అట్లా
ఒకరు ఇష్టం. ఇక్కడ ఇక్కడ
Babbu అంటే నేను ఇప్పుడు సంపాదిస్తున్నాడని కాదు, ఇంట్లో చిన్నోడు అనేసి ముందు నుంచి వాడికి ఎక్కువ ఇది.
అన్న నీకు ఖరాబ్ చేస్తాడు అట్లా.
సో గైస్ ఇంకోటి నేను మీ అందరికి చెప్తా, వీళ్ళ మమ్మీ కూడా చాలా
మా డాడీకి
ఇదే చెప్తాడు రమ్మని డాడీని చెప్తాడు వచ్చి.
కష్టపడ్డది. అంటే వీళ్ళు ఒక టిఫిన్ షాప్ కదా, వీళ్ళ మమ్మీ టిఫిన్స్ మంచిగా చేస్తుంది. సో అప్పుడులా ఉన్నప్పుడు మంచి సెటిల్డ్ ఉండే, బట్ ఒక్కొక్క చిన్న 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 ప్రాబ్లమ్స్ వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసరికి చాలా డౌన్ అయిపోయారు.
సిచ్యువేషన్
ఆ టైంలో Babbu బయటికి వచ్చి బయట సంపాదించుడు.
బాబు
బయటకు వచ్చిన అంటే కూడా అన్న వాళ్ళనే thank you so much అన్న.
నేను కలుగొట్లా.
నిజంగా
లేదా చెప్పని
చెప్పు
ఇక నన్ను తండ్రి తర్వాత కొడుకులకు చూసుకునేది అంటే ఇమ్రాన్ అన్ననే. ఇక నాకు ఏదున్నా ఆయనే చూసుకుంటాడు మమ్మీ తర్వాత. బ్యాడ్ కాదన్న, మంచి చెప్తున్నా. ఇక thank You so much అన్న.
చెప్పు.
ఇంకా నీకు ఎన్ని మాటలు చెప్పినా తక్కువనే, ఎందుకంటే చాలా వీడియోలలో చెప్పిన నీ గురించి. ఇక నేను ఈ స్టేజ్లో ఉండడానికి కారణం అన్ననే. దాని తర్వాత మా పేరెంట్స్ సపోర్ట్ చేయడం అది కూడా.
గైస్ నేను చెప్తా ఈ సిచ్యువేషన్, ఈ లైఫ్లో మాకు మా ఇద్దరికి జరిగిన సిచ్యువేషన్లో ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎంతో సఫర్ అయినాం. బట్ వాళ్ళ మమ్మీ ఎప్పుడూ వెంకలు అడుగు వేయలేదు. నా మీద నమ్మకంతోనే ఎన్నో ఎవరెవరు ఎన్నో మాటలు ఎవరెవరు ఏమేమన్నా కానీ ఎప్పుడూ అది చేయలేదు. బట్ వీడు ఇప్పుడు పెద్దగా అవుతుండు, వీనికి కూడా ఆలోచనలు వస్తున్నాయి. వీడు కూడా ముందు ఒక్కొక్క స్టెప్ వేసుకుంటా. నాకు ఫస్ట్ టైం అన్న నేను మా ఫ్రెండ్స్తో బయటికి పోతా అని చెప్పిన, ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఫస్ట్ టైం వీడు ఇప్పుడు దాకా ఫస్ట్ టైం ఇలా ఫ్రెండ్స్తో ఇవాళ బయటికి పోయి
గంటలో పోయినా, గంట పోయి వచ్చి
అది కూడా
ఇంట్లోనే ఉన్నాడు, వెళ్ళొచ్చు ఒక గంట సేపు బయటకు
పండుకున్నా.
సో ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా నువ్వు ఏంటంటే ఏది ఉన్నా ఏం లేకపోయినా మీ ఇంట్లో చెయ్యి వదలొద్దు.
వచ్చి.
ఎందుకంటే లైఫ్ చేంజ్ అవుతూ ఉండేసరికి మా రిలేషన్లు ఫ్రెండ్షిప్ అవన్నీ పెరుగుతుంటాయి.
వాళ్ళు పెరుగుతుంటాయి,
అప్పుడు ఆ
మేమున్న ధైర్యం కన్నా వాడు వెనకాల నువ్వున్న ధైర్యం వాడికి ఎక్కువ ఉంది.
టైంలో ఏమవుతుంది అంటే ప్రేమ అనేది ఫ్యామిలీలో ఎక్కువ పరిచయాలు అవుతూ ఉంటాయి మనకు. అప్పుడు ప్రేమ అనేది తగ్గుతూ ఉంటుంది.
తగ్గిపోతుంది.
నువ్వు ఎంత మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తావో అంత ఆ బాండింగ్ అనేది ఉంటూ ఉంటుంది.
బాగుంది.
లాస్ట్లో ఎవరు రారు ఇంట్లో తప్ప. సో నువ్వు ధైర్యం నీకు మీ అమ్మే వాళ్ళు, నువ్వు వాళ్ళని చూసుకోవాలి. నువ్వే చెప్పురా, నేను చెప్పాను.
సరే
లాస్ట్ ఇయర్ నా బర్త్డే రోజు నన్ను నేర్పించింది ఇమ్రాన్ అన్న.
విజయలే కదా నువ్వు నిన్న రాత్రి పెట్టినావు కదా
విజయలే
అలిగిరనమాట.
స్టోరీ, నువ్వు నిన్న రాత్రి స్టోరీ పెట్టినావు కదా అంత పెద్దగా, చూసి ఏడ్చిండు.
అర్జున్ కూడా ఏడ్చిండాడు.
కనీసం పాయసం కూడా చేయలే, ఏం చేయదలుచుకోలేదు అసలు.
ఇంట్లో నేను తినిపిస్తా ఫస్ట్.
వాళ్ళ డాడీ దగ్గర
ఇది డాడీ దగ్గర పెట్టి తర్వాత అయ్యో అన్న అంత
లాక్కోంది లాక్కోంది.
జీరో.
సో గైస్ పొద్దున వచ్చి వాళ్ళ మమ్మీ ఏం చేయలేదంట.
పొద్దున నుంచి ఏం తిన్నాను నేను కూడా.
ఏం తినలే?
ఏం తినలే?
తిన్నాడు పచ్చడన్నం.
ఎప్పుడు గుర్తులేదా?
గుర్తులేదా?
కవరింగ్
పాయసం
ఫోటో కింద పెడతామా అంటే ఉన్నారు.
కొంచెం జరిపేసి
ఇది పువ్వులు జరిపి
పక్కకు పెట్టరా.
చూసి పెట్టు కాలుతుంది.
చూసిరా మీద పడేసుకోగల.
రైట్.
అది కూడా ఒక స్వీట్ పేపర్ ఉంటుంది.
పక్కన పెట్టరా, పడిపోతుంది రా, కోటింగ్ రా. సో అనిల్ ఎంతమంది చేతులు అనిల్కి. చలో చలో గైస్, సో ఫైనల్లీ పాయసం
పాయసం తిందాం.
నాకు ఇంకో గిఫ్ట్ కూడా ఇచ్చిండు అన్న, 15,000 బ్యాట్ కొనిపించిండు.
బ్యాట్ ముందే చుట్టేసిండు.
సో గైస్ వెరీ వెరీ పాయసం వచ్చింది.
అన్నం లేదా? ఏం లేదు రా భయ్, నాకు ఒక మాట ఇచ్చేయి, నువ్వు పెద్దగా అవుతున్నావు, ఏదున్నా ఏం లేకపోయినా ఏడా ఏడా ఇప్పుడు పెద్దగా అవుతున్నావు, బండి మెల్ల నడపాలను.
చెప్పండి ఇప్పుడు మంచిగా. బండి ఏడుందన్న?
బండి శ్రీశైలంలో ఎందుకు పెట్టినా అంటే వీడు బండి బాగాయిస్తున్నాను శ్రీశైలంలో పెట్టేసిన. వాళ్ళ మమ్మీ కూడా చెప్పింది, మీ మమ్మీ కాలు మొక్కి ఇంకా ఏడా తిరిగినా చెప్పి తిరుగుతా అని. అరే చిన్నప్పటి నుంచి నేను నీతోనే తిరిగిరానా, నేను నీకు పెద్దగా అయినా నీతో తిరుగుతున్నాను, మీ దోస్తులతో తిరుగుతున్నావు.
అంటే పట్టుకోయినా మమ్మీ. ఏ రోజైనా
పోలే. ఇప్పుడు పైసలు మమ్మీ దగ్గర అడుగుతుండు, 3000 5000 ఫోన్ పే ఉంది మన దగ్గర ఇప్పుడు.
అన్న
ఏ మనం ఓవర్ పైసలు తినమంటున్నా నాకు.
ఇంకా నెక్స్ట్ ఇయర్ బర్త్డే గ్రాండ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇయర్ జరా.
అవునా, ఇది చూసినా కాలు మొక్కుతలేడు చూడు. కాలు మొక్కు, కాలు గుంజకు, గుంజకురా, కాలు గుంజకురా. మా దగ్గర కూడా చిట్టి పికిల్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
పోయిరా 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 మావా.
మీది మొత్తం 8
అన్ని రకాల
అన్ని రకాలుగా డ్రై ఫ్రూట్స్ అయినా ప్రతి ఒక్కటి షుగర్ లేకుండా మన దగ్గర ప్రతి ఒక్కటి ఉంటది.
పరేషాన్ పికిల్స్ అన్న
అండ్ చాలా చీప్ ప్రైస్ లా ఇప్పుడు స్టార్ట్ చేయలే, స్టార్ట్ అవుతుంది. వాళ్ళ మమ్మీ వాళ్ళది కొత్త ఛానల్ వస్తుంది.
నన్ను కలుపుకొని
మమ్మీనా?
మా వైఫ్ వీళ్ళు బిజినెస్ పెడుతున్నారు అనమాట.
కానీ బాగుంటుంది.
ఎందుకు ఆగు, ఎందుకు అంటే వీళ్ళు ఒక మాట ఇట్లా వదిలేరు, ఏమంట Babbu పైసల మీద మేము బతుకుతలేం, మేము సపరేట్ ఛానల్ పెట్టుకొని బతుకుతాం అంటారు.
ఇప్పుడు నువ్వు అనొచ్చు, మీ ఆవిడని నువ్వు అనొచ్చు, మా కొడుకు మమ్మల్ని అనొచ్చు.
మా వైఫ్ కూడా అదే అంటారు.
నేను అంటానా?
సో సొంతంగా మనం అనని అనకపోని వాళ్ళ మనసులో కూర్చుండిపోయింది.
అంటే
రేపటి రోజు వీళ్ళు ఏదైనా మాట అంటారు, నా పైసలు తింటున్నారు మీరు అని, ఆ మాట రావద్దు అని.
టేస్ట్ టేస్ట్.
అన్న ఇప్పుడు నువ్వు దీన్ని కాంప్లిమెంటరీ అన్న. లడ్డు నీకు ఇయ్యం కట్టప్ప వద్దు.
వానికి వచ్చే భార్య చాలా మంది ఇంకో కట్టప్పకు కూడా సంబంధం ఇది రియల్ అన్నమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అందరూ ఉడిపోతారు.
కాదు
వీనికి యూట్యూబ్ అని కాదు, ఊర్లో ఆర్సి కూడా నిజం చెప్పారు, నిజం అని చెప్పారు.
ఉంది రియల్ గా చెప్తున్నాం మేము.
నిజమే.
లింగం అంజ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాతో
చెప్పరా భయ్, దేనికో సరే.
సరే ఎవరైనా సరే నా ఐడికి మెసేజ్ చేయమని సరే అన్నకన్నా కామెంట్ చేయమని చెప్పి అందరు కామెంట్లో మ్యారేజ్ మ్యారేజ్ అంటారు, కట్టప్ప మ్యారేజ్ అంటారు చెప్పు.
ఏజ్ లిమిట్ చెప్పాలా?
నిజంగా కట్టప్ప పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. ఎవరైనా ఉంటే యూట్యూబ్ అనే కాదు, వాళ్ళకి ఆస్తి కూడా ఉంది, మంచి వంటలు కూడా చేస్తారు. వచ్చే అమ్మాయిని మంచిగా చూసుకుంటారు, ఎందుకంటే వంటలు చాలా మంచిగా వచ్చు. ఇంకోటి ఏంటంటే చాలా కేరింగ్ తీసుకుంటాడు. సో ప్రెసెంట్ ఎవరైనా
అడుక్కుంటాడు చెప్పమని.
అమ్మాయిలు ఎవరైనా ఉంటే చెప్పండి.
సో గైస్ 28 నుంచి 32 అట్లా ఏజ్ లో ఓకే కదా, ఎందుకంటే మనల్ని 35 ఇయర్స్ అనమాట.
చేస్తే.
అలా చూడ.
రాను నే రాను రాను బొంబాయి.